And welcome to N K J vlogs. ఈరోజు గోంగూర పులిహోర ఎలా చేయాలో చూద్దాం.
ఇక్కడ చూడండి, ఒక కడాయి తీసుకొని దాంట్లోకి ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోండి. మమ్మీ చేసి చూపిస్తుంది. గోంగూర పులిహోర చాలా టేస్టీగా సూపర్గా చాలా చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఏమి ఎక్కువ టైం పట్టదు. దీంట్లో ఒక టూ స్పూన్స్ జీలకర్ర కూడా వేసేసుకొని అన్ని సిమ్లో పెట్టేసుకొని చేసేసుకోండి. అన్నట్టు మీ ఇంట్లో ఉంటాయేమండి. చాలా గ్యాప్ వస్తుందండి వంటకి, ఎందుకో ఏమో తెలియట్లేదు. ఇప్పుడు రెగ్యులర్ అప్డేట్ అప్డేట్స్ ఉంటాయండి, ఏమనుకోకండి. అందులో క్లైమేట్ కూడా చేంజ్ అయింది, కొంచెం నాకు కోల్డ్ వచ్చిందండి, కాబట్టి కొంచెం నేను చేయలేకపోతున్నాను. మీకు రేపటి నుంచి అప్డేట్స్ ఫుల్ ఫుల్గా ఉంటాయండి. దీంట్లో ఒక ట్వంటీ ఒట్టిమిరపకాయలు వేసేసుకోండి, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ వేసేసుకోండి. మీ కారం బట్టి వేసుకోండి, మా కారం బట్టి మేము వేసుకున్నామండి. ఇది చాలా బాగుంటుందండి గోంగూర పులిహోర, సూపర్గా ఉంటుందండి. ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా వచ్చినా కూడా ఈజీగా చేసి పెట్టుకోవచ్చు. ఇంకొకటి అండి, ఇది గోంగూర పులిహోర మనం చేసి పెట్టుకున్నాము ఫిఫ్టీన్ డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుందండి, బయట పెట్టుకుంటే చెడిపోతుందండి. ఫిఫ్టీన్ డేస్ బాగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పేస్ట్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఎవరైనా వచ్చినా కూడా ఈజీగా కలుపుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంది, చాలా బాగుందని కూడా చెప్తారు వాళ్ళు. ఎవరైనా కొత్తగా చూసి మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అవన్నీ తీసి పక్క పెట్టేసుకున్నారా, పక్కన పెట్టుకున్నారా మిక్సీకి వేసేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మనము కొంచెం ఒక ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మనం శుభ్రంగా కడుక్కున్న పట్నం గోంగూర అండి. పట్నం గోంగూర అంటే ఎర్ర గోంగూర అండి, మళ్ళీ మామూలు గోంగూర కాదండి, ఇది పట్నం గోంగూర, ఎర్ర గోంగూర అండి. ఈ ఇదే తీసుకుంటేనే చాలా బాగుంటుందండి, వేరే మామూలు గోంగూర అయితే కాదు. దీంట్లో ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు కూడా తీసేసుకోండి. తీసేసుకొని అన్నీ సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని బాగా మగ్గిచ్చేసుకోవాలన్నమాట. అది వాటర్ ఏమి వేయద్దండి, దాంట్లోనే ఉంటుంది కదండి. బాగా శుభ్రంగా నీట్గా త్రీ టైమ్స్ బాగా కడుక్కొని వేసుకోండి. ఎక్కువ ఎందుకంటే నీట్గా వేసుకుంటేనే బాగుంటుంది కదా, హెల్తీగా బాగుంటాం కదండి, అందుకే. ఇక చూడండి, అంతా సిమ్లో పెట్టేసుకొని బాగా మగ్గిచ్చేసేసుకోండి. చూడండి, కాసేపు మగ్గిపోవాలి, అంతా నీట్గా కలిపేసుకోండి. చూసారా, సగం సగం మగ్గుతా వస్తూ ఉంది. ఇది మా మమ్మీ చేసి చూపిస్తుందండి ఈజీ ప్రాసెస్లో, మీకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా, మీరు కూడా చేసుకొని తింటారు కదా అని. పది మందికి షేర్ కూడా చేయండి, పది మందికి తెలుస్తుంది రెసిపీ కూడా, ఈజీ రెసిపీ కదా. ఇప్పుడు చూడండి, అంత దగ్గరికి అయిపోయింది, చూసేసారా. ఇప్పుడు మనం దాన్ని పక్కకు తీసి పక్కన పెట్టేసుకున్నాం. నా ప్రాసెస్ మీకు చెప్తాను. దాంట్లోకి కొంచెం పసుపు వేసేసుకోండి, చిటికెడు వేసుకోండి పసుపు. మమ్మీ అయితే అండి చాలా రోజులు పేస్ట్ కావాలని ఒక స్పూన్ కొంచెం ఎక్కువే వేసిందండి. ఈ పేస్ట్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చెడిపోదండి. దీంట్లో కొంచెం తిరువాత వేసుకుని పేస్ట్ వేసి కలుపుకుంటే పులిహోర రెడీ అయిపోతుందండి, గోంగూర పులిహోర. నేను చెప్పినట్టు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పట్నం గోంగూర ఎర్ర గోంగూర అండి, మామూలు గోంగూర కాదు. మా మమ్మీ వచ్చేసి రెండు కట్టలు వేసిందండి.
మా క్వాంటిటీ బట్టి మేము వేసుకున్నామండి, మీ క్వాంటిటీ బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్నాం మిక్సీకి వేసుకున్నాం చూడండి. ఇందాక మనము అన్నీ వేయించుకున్నాం కదండి, మెంతులు, జీలకర్ర, ఒట్టి మిరపకాయలు, దాంట్లో రాళ్ళుప్పు వేసేసుకొని మిక్సీ వేసేసుకొని ఆ పేస్ట్ పక్కన, ఆ పొడి పక్కన పెట్టేసుకోండి. నేను ఎప్పుడు చెప్తాను రాళ్ళుప్పు హెల్తీ హెల్తీ అని. మేము రాళ్ళుప్పు ఎక్కువ వాడతాము, చాలా తక్కువ మెత్తప్పు వాడతాం అనమాట. దీంట్లోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, మగ్గించుకున్న పేస్ట్ దాంట్లోకి వేసేసుకొని బాగా నీట్ బాగా మిక్సీకి వేసేసుకోండి. ఇది కూడా మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ మీకు చెప్తాను. ఈ విధంగా రావాలి, చూసారా, ఈ విధంగా రావాలి అన్నట్టు. మీ ఇంట్లో ఏం వంట అండి కమెంట్ చేయండి. మీరు ఈ రెసిపీ చేసినాక నాకు కమెంట్ కూడా చేయండి, ఎలా ఉంది చెప్పండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ప్రాసెస్ మీకు చెప్తాను. మనము అన్నం ఉడికించిన అన్నం అండి, మా క్వాంటిటీ బట్టి మేము వేసుకున్నామండి. ఇక్కడ చూడండి, అన్నం ఉడికించిన అన్నం పక్కన పెట్టేసుకొని చల్లగా అయిపోయినాక ఈ పేస్ట్ వేసేసుకొని బాగా కలిపేసేసుకోండి నీట్గా. చూడండి, ఆ విధంగా బాగా నీట్గా కలుపుకోవాలా. హ్యాండ్తో కలుపుకుంటే ఎందుకంటే నీట్గా ఉంటుందండి, మనం నీట్గా కలుపుకుంటామన్నమాట స్పూన్ కన్నా. మీకు ఎలా కావాలంటే అలా కలుపుకోండి. ఇప్పుడు ఒక ఒక కడాయి తీసుకొని దాంట్లోకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. వేసేసుకొని దాంట్లోకే మినప్పప్పు అండి, మినప మినపబ్యాలండి, మినపబ్యాలు వేసేసుకోండి. ఒక ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మినపబ్యాలు, ఒక వన్ స్పూన్ జీలకర్ర, మా కొన్ని కొన్ని బుడ్డలండి, ఒక టూ త్రీ స్పూన్స్ బుడ్డలండి. దాంట్లోకి శనగబ్యాలండి, దాంట్లోకి ఆవాలండి, అన్నీ దాంట్లోకి వేసేసుకోండి. అన్నీ సిమ్లో పెట్టి చేసుకోండి. దీంట్లోకి ఒక ఫైవ్ పచ్చిమిరపకాయలు వేసుకోండి, సగం కట్ చేసేసుకొని ఒక టూ ఒట్టిమిరపకాయలు వేసుకోండి. వేసేసుకొని బాగా సిమ్లో పెట్టి బాగా వేయించేసుకోండి. దూరగా వేగాలి, మళ్ళీ మాడిపోతే అది కూడా టేస్ట్ ఉంటుందండి. తర్వాత కూడా అన్నంలోకి ఏం టేస్ట్ ఉంటుందండి, దేనికి టేస్ట్ ఉంటుంది కదా. ఈ విధంగా చేసేసుకోండి. లంచ్ బాక్స్కి కానీ ఎవరైనా వచ్చినా చేసి పెట్టిన ఈజీగా చేసి పెట్టేసండి. ఇప్పుడు మార్నింగ్ పూట పిల్లలు అయినా కూడా ఈ విధంగా పేస్ట్ కలిపేసుకొని తర్వాత వేసి చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇంకా చూడండి, దాంట్లోకి కొంచెం కరివేపాకు శుభ్రంగా బాగా కడిగేసుకొని కరివేపాకు కూడా దాంట్లోకి వేసేసుకోండి. అన్నీ సిమ్లో పెట్టి చేసేసుకోండి. ఆ విధంగా అంతా బాగా దూరగా వేగిపోయాయి చూసేసారా. నెక్స్ట్ ప్రాసెస్ మీకు చెప్తాను. ఇప్పుడు మనము అన్నం కలిపి పెట్టుకున్నాం కదండి, పేస్ట్ అంతా వేసి గోంగూర పేస్ట్ దాంట్లోకి ఇదంతా గుమ్మరి చేసేసుకోండి మొత్తము. చూసేసారా, ఆ విధంగా నీట్గా స్పూన్ తీసేసుకొని బాగా నీట్గా కలిపేసేసుకోండి నీట్గా. అంతే అండి, రెడీ.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి.